నమస్కారం, అక్షర న్యూస్కి స్వాగతం. ఈ నెల నాలుగున దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి రానున్నారని, సభను అందరూ జయప్రదం చేయాలని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు కొత్తపల్లి శ్రీనివాస్ కోరారు. శనివారం రోజు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మొదటిసారిగా దేశ ప్రధాని ఉమ్మడి జిల్లాకు రానున్నారని, ఈ సందర్భంగా వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారని ఆయన వివరించారు. అదేవిధంగా కొమరంభీం జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన పనులను పరిశీలిస్తారని, త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లా నుంచి సమరశంఖం పూరిస్తారని ఆయన తెలిపారు. నరేంద్ర మోడీ దేశ ప్రధాని అయిన తర్వాత చిరకాల వాంఛ అయోధ్య రామాలయంలో రామాలయ నిర్మాణం జరిగిందని ఆయన తెలిపారు. నరేంద్ర మోడీ దేశానికే కాదు ప్రపంచంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నారని, ఈ విషయాన్ని దేశ ప్రజలందరూ గమనించాలని ఆయన కోరారు. దేశాభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో వివిధ పథకాల ద్వారా ఎన్నో నిధులు కేటాయించి అభివృద్ధికి సహకరిస్తున్నారని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం సాయశక్తులా కృషి చేస్తామని కార్యకర్తలను ఉద్దేశించి ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చర్ల మురళీధర్, మాజీ దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సప్త శ్రీనివాస్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి సూర్యప్రకాష్, మండల అధ్యక్షులు శ్రీధర్, శ్రీనివాస్, శ్రవణ్ గౌడ్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సుచిత్, రత్నం రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే నాలుగు తారీఖు రోజున మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆదిలాబాద్ బహిరంగ సభకు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో దానికోసము ఇక్కడ ఈరోజు మండల కార్యవర్గ సమావేశము, మరి అదేవిధంగా జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిన దానిలో భాగంగా మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు, మరి మండల కార్యకర్తలు, అదేవిధంగా మండల నాయకులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క బహిరంగ సభను ఉద్దేశించేసి మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రజల దర్శనార్థం ముప్పై రోజులు కూడా ప్రతిరోజు కూడా ప్రత్యేక ఆస్థా ట్రైన్లను నడిపించి అక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్ని వసతులతో పాటు వారికి అన్ని విధంగా దర్శనము బ్రహ్మాండంగా జరుగుతున్న విషయము మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు మన దేశంలో ఏదైనా.